హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు మన వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూసి లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. శ్రీ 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 బాల త్రిపుర సుందరి కాలభైరవ పీఠం దేవాలయం బలగ నాగావళి నది ఒడ్డున శ్రీకాకుళం నందు తేదీ పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు సుమారు ఐదు వేల మంది భక్తజనంతో లక్ష కాలభైరవ అష్టకం సామూహిక పారాయణం వైభవంగా విశేషంగా జరిగింది. శ్రీకాకుళం నగరంలో బలగ వద్ద శ్రీ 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 బాల త్రిపుర సుందరి కాలభైరవ పీఠంలో శుక్రవారం సుమారు ఐదు వేల మంది భక్తజనంతో ఇరవై ఒక్కటి సార్లు అంటే లక్ష సార్లు సామూహికంగా పారాయణం పూజ్యులు గురువులు శ్రీ గణేష్ పూజారి గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. భైరవుణ్ణి పూజిస్తే గ్రహదోషం తొలగుతుంది. సాధారణంగా కాలభైరవ స్వరూపం భయాన్ని కలిగించేదిగా ఉంటుంది. సాక్షాత్తు శివుడే కాలభైరవుడై సంచరించాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆయన్ని పూజిస్తే కాలాన్ని మార్చలేకపోయినా పరిస్థితులను అనుకూలంగా మార్చుకోవచ్చని చెబుతారు. గోశాల బ్రహ్మవృక్షాలు సన్నిధిలో మార్గశిర బహుళ మార్గశిర మాసం భైరవుడికి చాలా మంచి రోజు అని తెలిపారు. మార్గశిర బహుళ యనము ఉన్మత్త భైరవాయనము అష్టమి ఒక ప్రత్యేకమైన తిథి. జనం అలాంటి రోజున సామూహికంగా పారాయణం చేయడం వలన ఎంతో విశేషమైన శక్తినిచ్చి కోటాని కోట్ల బలాన్ని ఇచ్చి ఈ కలియుగంలో అనంతమైన శక్తి కలిగి అందరికీ సంరక్షిస్తుంది. నరదృష్టి ప్రభావం ఏ దోషాలు అయినా సరే తీయడానికి విశేషంగా ఉపయోగపడే చైతన్యమైన పరిస్థితి కాలభైరవాష్టకం. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్రావు గారు, కూటమి నాయకులు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, కాలభైరవ పీఠం కమిటీ సభ్యులు, చిన్నారులు, విద్యార్థులు, మహిళలు పాల్గొన్నారు.
విశేషంగా అభిషేకాలు చేయించుకొని శ్రీచక్ర రూపేణ సిరిజ్యోతి పూజ చేయడం ఒక మహా అద్భుతం. అంతేకాకుండా ఈ అమ్మవారిని శ్రావణ మాసం అంతా మహాలక్ష్మిగా పూజ చేయడం విశేషం. ఈ శ్రావణ మాసం అంతయు కూడా ఐదు జాములు కుంకుమ పూజ వందల మందితో జరుగుతుంది. వరలక్ష్మి వ్రతం నాడు నూట ఎనిమిది వంటలతో మహా.
విశేషంగా అభిషేకాలు చేయించుకొని శ్రీచక్ర రూపేణ సిరిజ్యోతి పూజ చేయడం ఒక మహా అద్భుతం. అంతేకాకుండా ఈ అమ్మవారిని శ్రావణ మాసం అంతా మహాలక్ష్మిగా పూజ చేయడం విశేషం. ఈ శ్రావణ మాసం అంతయు కూడా ఐదు జాములు కుంకుమ పూజ వందల మందితో జరుగుతుంది. వరలక్ష్మి వ్రతం నాడు నూట ఎనిమిది వంటలతో మహానివేదన చేయడం ఒక ప్రత్యేకత. శ్రావణ మాసం మొత్తముగా వేల సంఖ్యలో వేల సార్లుగా అమ్మవారికి సహస్రములతో కుంకుమ చేయడం ఎక్కడా జరగనిది. ఆ శ్రావణ మాసంలో అమ్మవారికి లక్షల గాజులతో మందిరం నిర్మాణం చేసి అమ్మవారిని అందులో కొలువు తీర్చడం జరుగుతుంది. అమ్మవారు మహా సౌభాగ్యంగా.
కాసికాపురాధినాథ కాలభైరవం భజే. బుద్ధిబుద్ధిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిత్యనందమోగ్రహేమ అందరూ గట్టిగా.
విశేషంగా అభిషేకాలు చేయించుకొని శ్రీచక్ర రూపేణ సిరిజ్యోతి పూజ చేయడం ఒక మహా అద్భుతం. అంతేకాకుండా ఈ అమ్మవారిని శ్రావణ మాసం అంతా మహాలక్ష్మిగా పూజ చేయడం విశేషం. ఈ శ్రావణ మాసం అంతయు కూడా ఐదు జాములు కుంకుమ పూజ వందల మందితో జరుగుతుంది. వరలక్ష్మి వ్రతం నాడు నూట ఎనిమిది వంటలతో మహానివేదన చేయడం ఒక ప్రత్యేకత. శ్రావణ మాసం మొత్తముగా వేల సంఖ్యలో వేల సార్లుగా అమ్మవారికి సహస్రములతో కుంకుమ చేయడం ఎక్కడా జరగనిది. ఆ శ్రావణ మాసంలో అమ్మవారికి లక్షల గాజులతో మందిరం నిర్మాణం చేసి అమ్మవారిని అందులో కొలువు తీర్చడం జరుగుతుంది. అమ్మవారు మహా సౌభాగ్యంగా.
కాసికాపురాధినాథ కాలభైరవం భజే. బుద్ధిబుద్ధిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం నిత్యనందమోగ్రహేమ అందరూ గట్టిగా.
శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమచక్రవం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. బుద్ధిబుద్ధిదాయకం ప్రసన్నచారు విగ్రహం భక్తవత్సలం సమస్తలోక విగ్రహం విశ్వనందనోగ్రహేమలింగమేల అందరూ అనాలి గట్టిగా. శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమచక్రవం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమచక్రవం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. బుద్ధిబుద్ధిదాయకం ప్రసన్నచారు విగ్రహం భక్తవత్సలం సమస్తలోక విగ్రహం విశ్వనందనోగ్రహేమలింగమేల అందరూ అనాలి గట్టిగా. శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమచక్రవం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. బుద్ధిబుద్ధిదాయకం ప్రసన్నచారు విగ్రహం భక్తవత్సలం సమస్తలోక విగ్రహం విశ్వనందనోగ్రహేమలింగమేల అందరూ అనాలి గట్టిగా. శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమచక్రవం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. బుద్ధిబుద్ధిదాయకం ప్రసన్నచారు విగ్రహం భక్తవత్సలం.
ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేశాను, చూశారు కదా. మరొక మంచి వీడియోతో మీ అందరి సపోర్ట్తో కలుద్దామండి. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.